సో ఇంకొకరు క్వశ్చన్ అడిగారు, సార్ ఇవన్నీ మీరు వీడియోలు చెప్తున్నారు కదా, ఒక పరిష్కారం చెప్పండి స్వామి. ఏమిటా పరిష్కారం అంటే నైరుతికి పరిష్కారం చెప్పండి స్వామి అన్నారు. సో వాళ్ళు అడిగిన దానికి నేను ఆల్రెడీ గతంలో కూడా వేరే ఛానల్లో గెస్ట్గా ఉన్న చెప్పిన ఛానల్లో కూడా ఈ పరిష్కారం చెప్పానండి. ఇప్పుడు మీకు ఈ పరిష్కారం చెప్తున్నాను. అంటే ఎలా ఎలాంటి పరిష్కారం అంటే, మీ ఇంట్లో నైరుతి దోషం ఉందనుకోండి, ఉంటే ఏమవుతుంది? సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలే కావచ్చు, అన్నదమ్ముల మధ్య కూడా గొడవలే కావచ్చు. సపోజ్ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు అనుకోండి, అయితే ఏం చేస్తామండి మనము? పంచాయతీ పెడతారన్నమాట. ఇక్కడే పంచాయతీ పెడతారు. అమ్మాయి తరపున బంధువులు వస్తారు, అబ్బాయి తరపున బంధువులు వచ్చేసి కూర్చొని పంచాయతీ చేసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు బాగానే ఉంటుంది. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ పంచాయతీ స్టార్ట్ అవుతుంది. ఇది మీకు తెలుసు. ఇంకో పాయింట్ చెప్తాను. ఇప్పుడు ఏమన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు గొడవ లాంటిది ఏమన్నా అయిందనుకోండి, చాలామంది గుమిగూడుతూ ఉంటారు. చూడండి, ఇప్పుడు కూకట్పల్లిలో ఏం జరిగింది, సహస్ర అనే అమ్మాయిని హత్య చేసి చేశారు. అక్కడికి పోలీసు వాళ్ళు చాలామంది వచ్చి వెళ్తూ ఉన్నారు, జనాలు గుమిగూడుతూ ఉన్నారు. దీనికి కారణం ఏంది? ఆ ఇల్లు జనాలను గుమిగూడే విధంగా ఇల్లు చేసింది. ఆ ఇంట్లో నైరుతి దోషం ఉంది కాబట్టి ఆ ఇంటికి శవం కావాలనే ఉద్దేశంతో అక్కడ శవాన్ని తయారైపోయింది. ఇది చాలా పెద్ద సబ్జెక్ట్ స్వామి. అంటే ఇక్కడ చెప్పే పాయింట్ ఏంటంటే జనాలను అదే గుమిగూడేలా చేసింది. నైరుతి దోషం ఉన్నప్పుడు జనాలు గుమిగూడతారు, అది పంచాయతీ కావచ్చు, గొడవే కావచ్చు, లేదా ఏమైనా యాక్సిడెంట్ అయినా కూడా జనాలు గుమిగూడుతూ ఉంటారు. ఏమైనా అనుకోకుని సంఘటన జరిగితే కూడా జనాలు గుమిగూడుతూ ఉంటారు, తొంగి తొంగి చూస్తూ ఉంటారు, సడన్గా గ్యాదర్ అవుతూ ఉంటారు, పోలీసు వాళ్ళు వస్తూ ఉంటారు. ఇవన్నీ నైరుతి దోషాలే. పోలీసు వాళ్ళు వచ్చారు, జనాలు గుమిగూడారు, గొడవలు అంటే నైరుతి దోషాలే కదా స్వామి. సరే, ఇవన్నీ మేమేం చేయలేము స్వామి, ఎలాంటి దోషాలను మేము చేయలేము, మాది రెంట్ హౌస్, మేమేం చేయలేము. సరే, మాది ఓన్ హౌస్ అయినప్పటికీ మా ఇంటి యజమాని ఒప్పుకోడండి. సో ఇది ఎక్కువ గృహిణులు ఆలోచిస్తూ ఉంటారు కాబట్టి అప్పుడు చెప్పే సింపుల్ రెమెడీ చెప్తాను. ఇప్పుడు ఒక పాయింట్ చెప్పాను, అది జనాలను గుమిగూడేలా చేస్తుంది. అంటే ఇలా చేస్తుంది, ఏదో ఒక నెగిటివ్ సంఘటన క్రియేట్ చేసి జనాలను గుమిగూడేలాగా, పోలీసు వాళ్ళు వచ్చేలాగా చేస్తుంది కదా. అలాంటి దాన్ని మనం ఏ విధంగా క్రియేట్ చేస్తాము అంటే, ఒక చిన్న ఫంక్షన్, బర్త్డే ఫంక్షన్ జరిగింది అనుకోండి, మీరు పది మందిని పిలిచేది యాభై మందిని పిలవండి, అది కూడా జనాలను పోగు చేయడమే కదా. అప్పుడు నైరుతి సాటిస్ఫై అవుతుంది. సో నలుగురిని పిలిచి భోజనాలు పెట్టండి, లేదా అయ్యప్ప స్వాములు కానీ హనుమాన్ జయంతి స్వాములు కానీ ఎవరికైనా ఒక వంద మందిని పిలిచి భోజనాలు పెట్టండి. చిన్న ఫంక్షన్ పెద్దగా చేయండి. సో ఆటోమేటిక్గా జనాలు గుమిగూడతారు కదా స్వామి. దాని కాన్సెప్ట్ ఏంది? జనాలను గుమిగూర్చడం. అది ఇంబ్యాలెన్స్ అయింది అనుకోండి, సో అది జనాలను గుమిగూడేలా చేసి తన వైపు తిప్పుకుంటుంది, తను అట్లా సాటిస్ఫై అవుతుంది. తనకు కావాల్సింది జనాలు గుమిగూడడం. సో దీని కాన్సెప్ట్ మనం ఏం చేద్దాము అంటే, ఏదన్నా ఫంక్షన్ చేసి ట్వంటీ ఫస్ట్ డేనే కావచ్చు, లేదా బర్త్డేనే కావచ్చు, ఏదో ఒక ఫంక్షన్ తోటి వంద మంది వచ్చేలాగా భోజనాలు పెట్టండి స్వామి. కానీ కనీసం ట్వంటీ మెంబర్స్ వచ్చేలాగా భోజనాలు పెట్టండి. సో దాంతో అది సాటిస్ఫై అవుతుంది. అంటే మనం దానికి ఉన్న నెగిటివ్ను మనం ఇలా కొట్టేస్తున్నాం. పూర్వకాలం చూడండి, ఇప్పుడు కూడా ఎవరైనా చనిపోయారనుకోండి, టెన్త్ డే అప్పుడు కానీ సంవత్సరానికి ఒకసారి మనము కార్యక్రమం చేస్తూ ఉంటాం.